హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీని పెళ్లి కొడుకుగా రెడీ చేస్తూ ఉంటారు. ఇక భూమిని కూడా నక్షత్ర దగ్గరుండి మరి పెళ్లి కూతురులా తయారు చేయిస్తూ ఉంటుంది. ఈ పెళ్లి కూతురు గెటప్లో మా అక్క కుందనపు బొమ్మలాగా ఉంది అని చెప్పేసి నక్షత్ర భూమిని చూసి పొగుడుతూ ఉంటుంది. ఇక భూమి మాత్రం బాధపడుతూ గగన్ని తలుచుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక భూమి, చెర్రీ ఇంట్లో అందరూ కూడా పెళ్లి మండపానికి వచ్చేసి ఉంటారు. ఇక భూమి, చెర్రీ ఇద్దరు కూడా పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటారు. అది చూసి శరత్చంద్ర ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. నేను మాత్రం గగన్ బావని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసి నక్షత్ర కూడా తన మనసులో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గగను టిఫిన్ చేస్తూ ఉంటే ఈరోజు భూమి పెళ్ళిరా అని చెప్పేసి శారద చెప్పేస్తుంది. అమ్మా, చెర్రీ కూడా నీ కొడుకే కదమ్మా, ఏ కొడుకు పెళ్ళైనా అమ్మ ఏడుస్తుందా చెప్పు. మనం అనుకున్నది మన చేతుల్లో లేనప్పుడు మనం బాధపడకూడదమ్మా, అదే జరగాల్సిందే, ఎలా జరగాలని ఉంటుందో అలాగే జరుగుతుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే పైకి శారదాకి ధైర్యం చెప్తూ లోపల భూమి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ అలా టిఫిన్ చేసి వెళ్తూ ఒక్క క్షణం ఆగిపోయి భూమిని తలుచుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక పెళ్లి పీటల మీద భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ కూర్చొని ఉంటుంది. ఇక చెర్రీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా పెళ్లి జరగబోతుంది, ఆ గగన్ గాడి మీద గెలవబోతున్నాం అని చెప్పేసి ఇద్దరు కూడా గర్వంతో విర్రవీగుతూ సంతోషపడిపోతూ ఉంటారు. అయితే చెర్రీ మాత్రం చివరి నిమిషంలో భూమి మెడలో తాళి కట్టకుండా నక్షత్ర మెడలో తాళి కట్టేస్తాడు. ఇక నక్షత్ర మెడలో చెర్రీ తాళి కట్టినందుకు శరత్చంద్ర ఎంత గొడవ చేస్తాడు అనేది, అలానే నక్షత్ర ఈ పెళ్లిని ఒప్పుకుంటుందా, అపూర్వ చెర్రీని అల్లుడుగా ఒప్పుకుంటుందా లేదా ఏం చేస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.